Welcome to Rajaneethi. ఈ వీడియోలో కొన్ని పరుష పదాలు ఉంటాయండి. దయచేసి ఆ పదాలు వాడినందుకు ముందుగా క్షమించాలి. ఎందుకంటే ఒక అశుద్ధ భక్షకుడు గురించి, వాడి గురించి మళ్ళీ వీడియో చేయకూడదని ఎప్పటికప్పుడు అనుకుంటా, కానీ ప్రతిసారి అది చేయాల్సిన పరిస్థితి కల్పిస్తున్నాడు వాడు. వాడు ఎవడో కాదు, విజయసాయిరెడ్డి. ఈ విజయసాయిరెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు. ఆడేం పెట్టాడంటే, TDP has appointed Kammas in all key positions including additional EO of TTD. Now they are looking to appoint a Kamma as chairman of TTD board and another person from the same community as special representative of AP in Delhi. Do you not believe that people from other caste deserve these positions? ఇదండి ట్వీటు. అంటే టీటీడీ జేఈఓగా వెంకయ్య చౌదరి గారిని నియమించారు. సో ఒక కమ్మాయిని పెట్టారు. రేపు టీటీడీ చైర్మన్ కూడా కమ్మాళ్ళకే ఇస్తారు, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ రిప్రజెంటేటివ్ కూడా కమ్మాళ్ళకే ఇస్తారు, ఇంకా వేరే కులాల్లో అర్హులు లేరా అని పెట్టాయండి. ఇక్కడ విషయం ఏంటంటే, ఒక్క వెంకయ్య చౌదరిని పెట్టినందుకే ఇతను కులం కార్డుతో వచ్చాడు. తర్వాత ఇతను అన్ని అసత్య ఆరోపణలు చేస్తూ ఉంటాడు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది హిందువుల సెంటిమెంటు, అందుకనే దేవస్థానాన్ని టార్గెట్ చేస్తాడు. దేవుడు ఎందుకు ఇంకా వీడి మీద చూడాల, కన్నేలా, కన్నేస్తే వీడి కథ ముగిసిపోయింది. ఆ రోజున కూడా పింక్ డైమండ్ లేదు, లేని పింక్ డైమండ్ గురించి ఉందని రమణ దీక్షితులును ఇతను ఇద్దరు పదే పదే దుష్ప్రచారం చేశారు. రమణ దీక్షితులకు ఫలితం కనపడింది, దేవుడు చూపించాడు, ఇతనే ఉన్నాడు లిస్టులో నెక్స్ట్. ఇతనైతే చంద్రబాబు బెడ్రూమ్లో ఉంది పింక్ డైమండ్ అని కూడా మాట్లాడాడు ఇతను, వెళ్ళి చూసి వచ్చినట్టుగా. ఇవాళ పింక్ డైమండ్ లేదు. అట్లాగే 36 మంది కమ్మ డిఎస్పీలకు ప్రమోషన్లు వచ్చినాయని 2018లో మాట్లాడాడండి. దారుణమైన తప్పుదోవ పట్టించాడు. ప్రెస్ మీట్లో పదే పదే చెప్పాడు. అసలు వాస్తవానికి ఆ లిస్టులో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చాలా తక్కువ మంది ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్లోనే కమ్మాళ్ళు తక్కువ ఉంటారు. ఇతను 36 మంది కమ్మాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, డిఎస్పీ ప్రమోషన్లు నమ్మించాడు అందరినీ, శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా నమ్మించాడు. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం ప్రతిసారి ఫెయిల్ అవుతూ ఉంటుంది ఇతని దుష్ప్రచారాన్ని అడ్డుకోవటంలో. ఆ రోజున్న హోంమంత్రి చినరాజప్ప కానీ, ఆ రోజున్న ప్రభుత్వం కానీ ఇతని మీద కేసులు పెట్టలేదు, ఇతన్ని తాట తీయలేదు. ఫలితంగా మళ్ళీ ఇవాళ మొదలుపెట్టాడు. ఇలాగే మెతక వైఖరితో ఉంటే ముందు ముందు ఇంకా చాలా మాట్లాడతాడు. ఇంతవరకు అసలు వాస్తవం చెప్పుకోవాలంటే ఈ ప్రభుత్వం వచ్చి 2 నెలలు అవుతుంది. కమ్మ ఆఫీసర్లు అందరూ చాలా అసంతృప్తిగా ఉన్నారు. కారణం ఏంటంటే కమ్మ కలర్ పడుతుందనే భయానికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇంకా పోస్టింగ్లు ఇవ్వలేదు. 5 ఏళ్ళు మమ్మల్ని అణగదొక్కారు డిఎస్పీలు, సిఐలు, వీళ్ళంతా కూడా అదే మాట. మిగతా డిపార్ట్మెంట్లో కూడా, మిగతా డిపార్ట్మెంట్లో ఉన్న తెలుగుదేశం అభిమానులైన అధికారులు, కమ్మ అధికారులు వాళ్ళందరినీ లూప్ లైన్లో పెట్టాడు, లేదా తొక్కేశాడు, లేదా తప్పుడు కేసులు పెట్టి సస్పెన్షన్లు కూడా చేయించాడు జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళు కక్ష కట్టినట్టు బిహేవ్ చేశారు. ఈ ప్రభుత్వం మారితే మా రాత మారుతుందని వాళ్ళు చాలా ఆశగా ఉన్నారు. కానీ వాళ్ళ ఆశ నిరాశ అయ్యే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇదే భయం, ఈ కుక్కలన్నీ నోటుకు వచ్చినట్టు వాగుతాయి అనే భయానికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వరు, సరైన పోస్టింగ్లు. వీళ్ళేమో వాగుతూ ఉంటారు. వీళ్ళు ఏం చేశారనేది చూస్తే 5 ఏళ్లలో రెడ్డిమయం చేశారు ప్రభుత్వాన్ని, అధికార వర్గాన్ని. రెడ్డి పేరు చివరి తోకుంటే చాలు వాడికి ప్రాధాన్యమైన పోస్ట్ ఇవ్వటమే. వందల పోస్టులు ఇచ్చారు. తిరుపతి తీసుకుందామండి. తిరుపతిలో ఒక జేఈఓగా వెంకయ్య చౌదరి అని ఆయన పెట్టినందుకు వీడు మొత్తం కమ్మాలను పెట్టుకుంటున్నాడని వీడు ట్వీట్ చేశాడు. వీడికి కనీస గౌరవం కూడా ఇవ్వకూడదు వీడికి. ఇదే తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది రెడ్లు చలాయించారో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. టీటీడీ బోర్డు చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి బాబాయికి 2 దఫాలు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డికి ఇచ్చారు. టీటీడీ ఈఓగా జవహర్ రెడ్డికి ఇచ్చారు. టీటీడీ ఏఈఓగా ధర్మారెడ్డికి ఇచ్చారు. టీటీడీ బోర్డులో 11 మంది రెడ్లకి మెంబర్లు, డైరెక్ట్ బోర్డు మెంబర్లుగా వేశారు, 11 మంది రెడ్లకి. అట్లాగే తుడా చైర్మన్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పెట్టారు. ఆ తర్వాత ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని పెట్టారు. Tirupati MLA Bhumana Karunakar Reddy, Tirupati collector Venkataramana Reddy, Tirupati SP Parameswara Reddy, SV university Sri Venkateswara university VC Srikanth Reddy, SVIMS director Vengamma Reddy, bird director Madhusudan Reddy, Tirupati RDO Kanaka Narasareddy, Tirupati mayor Bhumana Abhinay Reddy, SV veterinary college VC Sri Venkateswara veterinary college VC Padmanabha Reddy, Sri Venkateswara university rector Srikanth Reddy. ఆ జిల్లా నుంచి మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజారెడ్డి. ఇదండి తిరుపతి కేంద్రంగా కానీ చిత్తూరు జిల్లాలో కానీ వీళ్ళు రెడ్లకు ఇచ్చిన అపాయింట్మెంట్లు. అదే తెలుగుదేశం హయాంలో చూస్తే ఏ కులానికి 2-3 పోస్టుల కంటే ఉండవు. ఆయన క్యాస్ట్ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు, ఆయన జాగ్రత్తగా చూస్తూ ఉంటాడు ఆరోపణలు వస్తాయని. కానీ వీళ్ళు మాత్రం అడ్డగోలుగా వేస్తారు. వేసి సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ కులాలకు ఇచ్చుకొని మళ్ళీ ఎదుటోడి మీద ఆరోపణలు చేస్తారు, తప్పుడు ఆరోపణలు చేస్తారు. ఈ తప్పుడు ఆరోపణలు చేసినందుకు ఇతని మీద కోర్టులో కేసు వేయాలి. మరి ఎందుకో ఈ ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేస్తూ ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇతనికి ప్రాధాన్యత తగ్గింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కోసిపెట్టాడు, తోక కోసిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇతను ఓవర్ యాక్షన్, ఇతను వైజాగ్లో చేసిన ఓవర్ యాక్షన్లు, ఇతని రిలేషన్స్ ఈ మధ్యకాలంలో వస్తున్నాయి కదా, బిడ్డలకు తండ్రులు అయ్యాడని. మరి యుక్త వయసులో తండ్రి కాలేకపోయాడు, ఇప్పుడు ఎట్లా అయ్యాడో అర్థం కావట్లేదు. ఇవన్నీ వచ్చాక ఇతని ప్రాధాన్యత తగ్గిపోయింది. అందుకని తిరిగి జగన్ దగ్గర ప్రాధాన్యత పొందేందుకు ఈయన కమ్మ కులం మీద ఆరోపణలు చేస్తున్నాడు. కమ్మ కులం మీద ఆరోపణలు చేస్తే జగన్కి బాగా నచ్చుతుంది, ఆయనకు బాగా వీణుల విందుగా ఉంటుంది. కాబట్టి ఆ వీక్నెస్ని పట్టుకొని మళ్ళీ లైమ్ లైట్లోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో గత 15 ఏళ్లలో ఏ రోజు కూడా టీటీడీ చైర్మన్ కమ్మాళ్ళకి ఇవ్వాల. అసలు తెలుగుదేశం పార్టీ పుట్టినాకనే ఈ 40 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ పుట్టాక ఒకసారో రెండు సార్లు, ఒక సంవత్సరం 2 సంవత్సరం 2 సంవత్సరాల్లో ఇద్దరు కమ్మాళ్ళు చేశారు. దేవినేని సీతారామయ్య నాయనను, కాకతీయ సిమెంట్స్ వెంకటేశ్వర్లు గారు. వాళ్ళు కూడా ఎక్కువ రోజులు చేయలే, ఒక సంవత్సరం సంవత్సరంన్నర చేశారు ఒక్కొక్కళ్ళు. అది ఎన్టీఆర్ గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు టైంలో ఎవరికి ఇవ్వాల. రేపు ముందే అసలు ఇవ్వకుండా ముందరకాళ్ళకి బంధం వేస్తున్నాడేమో అనిపిస్తుంది నాకు చూస్తే, ఈ విజయసాయి రెడ్డి ట్వీట్ చూస్తే. ఒళ్ళంతా కులతత్వాన్ని నింపుకొని, ఒళ్ళంతా బురద పూసుకొని మీరు క్యాస్టిజం గురించి మాట్లాడుతున్నారంటే సిగ్గుండాలి విజయసాయి రెడ్డి నీకు. నీ ప్రభుత్వం, నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్లలో వందల రెడ్లకి పోస్టింగ్లు ఇచ్చిందండి. వందల రెడ్లు దోచుకున్నారు ప్రజాధనం. ఒక్కోడు 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు. నేను కావాలంటే లిస్ట్ చదువుతా. దాదాపు 700-800 మంది రెడ్లు ఉన్నారు. కానీ అన్ని పేర్లు నేను ఇప్పుడు చదవలేను. మచ్చుకు కనీసం ఒక 100 పేర్లైనా నేను చదివి వినిపించాలి, మీరు వినాలి. వీళ్ళు ఎట్లా సిస్టమ్స్ని తప్పుదోవ పట్టిస్తారు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు, ఎట్లా తప్పుడు ప్రచారాలు చేస్తారు అంటానికి నిదర్శనం ఇది. వీళ్ళని ఎక్కడికక్కడ ఎండగట్టకపోతే ఇదే తప్పుడు ప్రచారం జనంలోకి వెళ్తుంది. వీడేం చేశాడో చూడండి. ఈ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి అనేవాళ్ళు ఎంతమందికి ఇచ్చారో నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండి, మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, రోజారెడ్డి, Kakani Govardhan Reddy, Gadikota Srikanth Reddy chief whip, Chevireddy Bhaskar Reddy whip. Chevireddy Bhaskar రెడ్డికి అసలు ఎవరికి ఇవ్వనని ఇచ్చాడులేండి. Kapu Ramachandra Reddy whip, Pinnelli Ramakrishna Reddy whip, Chevireddy Bhaskar Reddy TUDA chairman, Chevireddy Bhaskar Reddy కొడుకు ఆ తర్వాత TUDA chairman, RK Roja Reddy APIIC chairman, ఆ తర్వాత మంత్రి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అదనపు ఏజీ, కల్లం అజయ్ రెడ్డి ఏపీ ప్రభుత్వ సలహాదారు, ధనంజయ రెడ్డి సీఎం అదనపు కార్యదర్శి de facto CMO, Krishnamohan Reddy CM OSD, K Nageswara Reddy CM PA. చూడండి, సీఎం చుట్టూతే 10 మంది రెడ్లు ఉన్నారు. తర్వాత జవహర్ రెడ్డి, ఆయన టీటీడీ ఈఓగా చేశాడు, మళ్ళీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా చేశాడు. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి. విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, జవహర్ రెడ్డి ప్రధాన కార్యదర్శిగా ఉంటాడు, డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి ఉంటారు. ఈ ముగ్గురు కడప జిల్లా రెడ్లే, మళ్ళీ పులివెందుల రెడ్లు. అంటే చూడండి ఎంత క్యాస్టిజం, తర్వాత రీజనలిజం ఎట్లా ఉంటుంది ఈ రెడ్లకు అనేది. విజయసాయి రెడ్డి పార్లమెంటరీ పార్టీ నాయకుడు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీ లోక్సభా పక్ష నాయకుడు. విజయసాయి రెడ్డి గతంలో పార్లమెంటరీ పార్టీ నాయకుడు, ఇప్పుడు పార్లమెంటరీ పార్టీ నాయకుడు సుబ్బారెడ్డి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అప్పుడు ఇప్పుడు లోక్సభా పక్ష నాయకుడు. తర్వాత Vijayasai Reddy AP Olympic association chairman, Sajjala Ramakrishna Reddy AP ప్రభుత్వ సలహాదారు, సకల శాఖల మంత్రి, కె హేమచంద్రారెడ్డి ఉన్నత విద్యామండలి, వి విజయసాయిరెడ్డి ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి. ఇవ్వండి, విజయసాయిరెడ్డికే 4-5 పదవులు ఇచ్చాయండి.
ఇతను రెడ్డి, ఇతను క్యాస్టిజం గురించి మాట్లాడతాడు. CV Ramakrishna Reddy Rayalaseema university registrar, Sridhar Reddy SVU registrar, Ramachandra Reddy Yogi Vemana university chancellor, Anjaneya Reddy APSRTC విలీనానికి chairman committee, ప్రభుత్వంలో విలీనం చేయడానికి ఆ కమిటీకి chairman, KC Reddy RGUKT chancellor, Madhusudan Reddy వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, నాగేశ్వర రెడ్డి సుప్రీంకోర్టులో ఏపీ న్యాయవాది, విజయ్ కుమార్ రెడ్డి ఐఎన్పిఆర్ కమిషనరు, భారత్ రెడ్డి విమానయాన సలహాదారు, బి రాజేంద్రనాథ్ రెడ్డి విద్యుత్ కొనుగోలు ఒప్పందం సమీక్షా కమిటీ సభ్యుడు, శ్రీనివాసరెడ్డి విద్యుత్ కొనుగోలు ఒప్పంద సమీక్షా సభ్యుడు, అజయ్ రెడ్డి విద్యుత్ కొనుగోలు ఒప్పంద సమీక్షా సభ్యుడు, గోపాల్ రెడ్డి కూడా అదే సమీక్షా కమిటీ సభ్యుడు, YV Subba Reddy SVBC chairman, Dharma Reddy TTD JEO TTD EO, L Sridhar Reddy CEO AP state food processing committee, Challa Madhusudan Reddy chairman AP నైపుణ్యాభివృద్ధి సంస్థ, విజయసాయిరెడ్డి ఎయిమ్స్ సభ్యుడు మంగళగిరి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్స్ అఫీషియో సభ్యుడు TTD, SV Madhava Reddy AP governor KDC, Venkatareddy APSRTC chairman, Devender Reddy digital director, Shankar Reddy IT director. ఇక టీటీడీలో అయితే మేడా మల్లికార్జున రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, పార్థసారథి రెడ్డి, పుట్టా ప్రతాప్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, కుపేందర్ రెడ్డి, ఇట్లా మొత్తం ప్రెస్ అకాడమీ దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, ఇట్లా వందల మంది రెడ్లకు పదవులు ఇచ్చాడండి. దాదాపు 700-800 మంది రెడ్లు రాష్ట్ర ఖజానా మీద పడి దోచుకుంటే, అడ్డంగా దోచుకోవడానికి వీళ్ళు అవకాశం ఇచ్చి ఇవాళ వీడొచ్చి కులం పేరుతో ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతున్నాడు. ఇతనికి గట్టిగా సమాధానం చెప్పకపోతే ఇదే పనిగా చేస్తూ ఉంటాడు. నేను చేయటమే కాదు, మిగతా మీడియా సంస్థలు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ వైపు నుంచో ప్రభుత్వం వైపు నుంచో ఖచ్చితంగా చర్యలు ఉండాలి. తప్పుడు ఆరోపణలు చేసినందుకు వీడి మీద కేసు పెట్టాలి. అట్లా పెట్టి తగిన చర్యలు తీసుకోకపోతే రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారే బద్నాం అవుతారు. ఇక చివరిగా వైసీపీలో ఉన్న కమ్మనాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళలో ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు ఎవడన్నా ఉంటే, నిటారుగల వెన్నెముక కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ దీని మీద పదే పదే విజయసాయిరెడ్డి కులం మీద దాడి చేయటం మీద జగన్మోహన్ రెడ్డి దగ్గర పంచాయతీ పెట్టి తేల్చండి. మా లైన్ ఇదే అని ఆయన చెప్పాడు అనుకోండి, వదిలేసి వచ్చేయండి ఆ పార్టీని వదిలేసి. ఎంతకాలం వాళ్ళకి గులాంగిరి చేస్తారు ఈ విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి? లేకపోతే పదే పదే రెడ్డి కుల అహంకారంతో, ఫ్యాక్షనిస్ట్ భావజాలంతో కులం మీద దాడి చేస్తూ ఉంటే మీకు సిగ్గు, లజ్జ, గౌరవం, మర్యాద ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ పార్టీలోంచి బయటకు వచ్చేయండి.
Like, share and subscribe to Rajaneethi channel.